మనం ఈరోజు అడవిలో కొలువైన అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. ఈ అమ్మవారి దర్శనానికి అడవిలో ప్రయాణం చేయడమే కాదు, రాళ్ళు రప్పలు దాటాల్సి ఉంటుంది. చిన్న చిన్న వాగులు వంకలు దాటి ప్రయాణం చేయాల్సి ఉంటుందండి. ఎంత కష్టమైన ప్రయాణం చేసినా మనకు అసలు అలసటే అనిపించదు. ఎందుకంటే మనసులో ఎంతో భారంతో కష్టంతో అక్కడికి వెళ్ళి అమ్మని దర్శించుకొని వచ్చాక ఆ సమస్యలు వాటంతట అవే తీరిపోతాయో లేదంటే వాటిని ఎదుర్కొనే శక్తి వస్తుందో కానీ ప్రశాంతతను మాత్రం పొందుతామండి. అందుకే అమ్మవారిని ఇష్టకామేశ్వరి అని పిలుస్తారు. వెళ్ళి దర్శించుకుందాం పదండి. Welcome back to అక్కా చెల్లి ఒక కూతురు. శ్రీశైలం నుంచి దోర్నాల వెళ్లే మార్గానికి సమీపంలో ఈ ఆలయం ఉంటుందండి. దట్టమైన నల్లమల అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ ఆలయం శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయానికి దగ్గరలో ఉంటుంది. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఈ అమ్మవారి దర్శనం చేసుకోలేరండి. అదృష్టవంతులు మాత్రమే ఇక్కడికి వెళ్ళగలరనమాట. ఈ అమ్మవారి దర్శనానికి ముందుగా టికెట్లు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నది ఆ టికెట్లు తీసుకునే ఆఫీసు. ఇది శ్రీశైలంలో శిఖర దర్శనానికి పక్కగా ఉంటుందండి. ఇక్కడికి ముందు రోజు వెళ్ళి టికెట్లు తీసుకోవాలి. మన ఆధార్ కార్డు తీసుకొని క్యూ లైన్లో నుంచుంటే టికెట్లు ఇస్తారు. మొత్తం నూట యాభై టికెట్లు ఉంటాయి. అవి తీసుకొని మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి అక్కడికి వెళ్తే మనకు కేటాయించిన జీపులో మనము అమ్మవారి దర్శనానికి వెళ్తామన్నమాట. శ్రీశైలంలో మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమాన్విత ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరి ఆలయం అండి. భారతదేశంలో ఇష్టకామేశ్వరీ దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దేవి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకొని అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందని నమ్మకం. శ్రీశైలం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్యలో ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంటుందండి. ఇక్కడికి ప్రయాణం కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఎటువంటి కార్లు వెళ్ళమన్నమాట. అంటే మన ఓన్ వెహికల్స్ లో ఈ ప్రదేశానికి వెళ్ళడం కుదరదండి. ఈ ప్లేస్కి వెళ్ళడానికి శ్రీశైలం నుండి పరిమిత సంఖ్యలో కొన్ని జీపులు మాత్రమే బయలుదేరతాయి, అవే నడుస్తాయండి. శ్రీశైలం వద్ద ప్రయాణికులతో జీపు నిండిన తర్వాత మాత్రమే వాహనం బయలుదేరుతుంది. ఒక్కొక్క వాహనంలో ఎనిమిది మంది కూర్చుంటామండి. అంతేకాదండి, ఎవరైతే వెళ్ళేటప్పుడు ఈ జీపులో కూర్చుంటారో వచ్చేటప్పుడు కూడా వాళ్లే ఆ జీపులో కూర్చొని వెనక్కి రావాల్సి ఉంటుందన్నమాట. శ్రీశైలం వద్ద ప్రయాణికులతో జీపు నిండిన తర్వాత మాత్రమే ఇక్కడ వాహనం బయలుదేరుతుంది. డోర్నాల్ మార్గంలో దాదాపు పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఇదంతా రోడ్డు ఉంటుందండి. అంటే రోడ్డు మార్గం ద్వారా పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత అటవీ మార్గం కనిపిస్తుంది. అక్కడ ఫారెస్ట్ అధికారులతో అనుమతి పొంది జీపులు లోపలికి వెళ్తాయి. ఈ అడవిలో సౌకర్యవంతమైన రోడ్డు మార్గం ఉండదండి. అందుకే బండరాళ్ల మీద జీపు ప్రయాణం చేస్తుంటుంది. కొన్ని సమయాల్లో మనకు భయం వేస్తుంది అనమాట, జీపు ఏమన్నా పల్టీ కొడుతుందేమో అని. కానీ ఇక్కడ డ్రైవర్లు రోజు ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి మనల్ని జాగ్రత్తగా నేర్పుతో వారు మనల్ని సురక్షితంగా గమ్యస్థానానికి చేరుస్తారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు చూసారా, ఈ ప్లేస్ వరకు జీపులన్నీ వెళ్ళి ఆగిపోతాయి అన్నమాట. ఇది సుమారు ఇష్టకామేశ్వరి దేవి ఆలయానికి అర కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ వరకు జీపు వెళ్ళడానికి కొంచెం కొంచెంగా రోడ్డు మార్గం ఉంటుందన్నమాట. ఇక్కడ నుండి ఆ జీపులు వెళ్ళడానికి అసలు రోడ్డు ఉండదు, నడిచి వెళ్లాల్సి ఉంటుంది. అందుకే ఏ జీప్ అయినా ఇక్కడికి వచ్చి ఆగిపోవాల్సి ఉంటుందండి. ఇక్కడ మీకు టికెట్ ధర ఎంతో చెప్పలేదు కదా, ఈ ఆలయానికి వెళ్ళాలంటే వెయ్యి రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలాగ అన్ని జీపులు ఇక్కడ ఆగుతాయా? ఈ జీపు డ్రైవరు మనతో పాటే వస్తారండి. మనతో పాటే వచ్చి దర్శనం దగ్గర ఆగిపోయి మళ్ళీ మనతో పాటే వెనక్కి వచ్చి మనల్ని వెనక్కి తీసుకొస్తారనమాట. ఈ జీపులో వచ్చేటప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న వాగులు కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఈ రోడ్డు మార్గంలో సాగే ప్రయాణం వృద్ధులకు మాత్రం అంత మంచిది కాదు. మార్గ మధ్యలో జంతువుల అరుపులు, జలపాతాల సవ్వళ్ళు కూడా వినిపిస్తాయి. ఇక్కడ మీకు విషయం చెప్పాలి. మనం జీపులో ఎనిమిది మంది వెళ్తాం కదండి. అందరం ఒకసారి క్యూ లైన్లో నుంచొని, అందరం ఒకసారి దర్శనం చేసుకొని, అందరం ఒకసారి వెనక్కి వస్తేనే ఈ జీపు కదులుతుందన్నమాట. ఏడుగురు వచ్చి ఒక్కళ్ళు రాకపోయినా ఆ ఒక్కళ్ళ కోసం మిగిలిన ఏడుగురు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అదొక్కటి మాత్రం అందరూ గుర్తుంచుకొని ఒకేసారి దర్శనానికి వెళ్ళి ఒకేసారి వెనక్కి వస్తే చాలా మంచిదన్నమాట. ఇక్కడ నుండి మనము నడక మార్గంలో వెళ్లాల్సి ఉంటుందని చెప్పాను కదండి. ఇలా జీపు దిగగానే అక్కడ ప్రకృతి అందాలను చూసి మనం ఇప్పటి వరకు చాలా కష్టపడ్డాం కదండి ప్రయాణం చేయడానికి, ఆ కష్టాన్నంతా మర్చిపోతామండి. ఇది మాత్రం నిజం. ఇక్కడ మనం అర కిలోమీటరు నడవాల్సి ఉంటుంది కదండి. ఈ నడక మార్గంలోనే అక్కడ ఉన్న గూడానికి సంబంధించిన కొంతమంది ప్రజలు కొన్ని ఆయుర్వేదానికి సంబంధించిన మూలికలు, ముఖ్యంగా జుట్టు పెరగడానికి ఆయిల్లో కొన్ని వేళ్లను వేసి వాటిని అను ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఏదో వేరు పేరు చెప్పారండి, అది మర్చిపోయాను, వాటిని అమ్ముతూ ఉంటారు. మనకు కావాలంటే వాటిని కొనుక్కోవచ్చండి. రాత్రి సమయంలో ఈ అటవీ మార్గంలో మృగాలు సంచరిస్తాయంటండి. అందుకే సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత అడవిలోకి జీపులను అనుమతించరు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారండి. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఈమెను ఇష్టకామేశ్వరి దేవుగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవుల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారండి. శ్రీశైలం ఇష్టకామేశ్వరి ఆలయ చరిత్ర ప్రకారం ఈ ఆలయం ఎనిమిది నుండి పదో శతాబ్దంలో నిర్మించబడింది. అయితే దీని నిర్మాణ సమయం స్పష్టంగా లేదండి.
ఈ పురాతన ఆలయం రాష్ట్రకూట రాజవంశం కాలంతో ముడిపడి ఉండవచ్చు, కానీ మనం అలా అని చెప్పలేము. మనము అమ్మవారిని దర్శించుకోవాలంటే సుమారు అర కిలోమీటర్లు నడిచి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పాను కదండి దట్టమైన అడవిలో. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఆ నడక మార్గమే అనమాట. ఇది అడవిలో ఉంటుంది. ఈ మార్గం అంతా చిన్న చిన్న ఏర్లు కనిపిస్తా ఉంటాయండి. చూసారా, చిన్న సెలయేరు కనిపిస్తుందా? ఇలాగ బండరాళ్ళ మీద నడవాల్సి ఉంటుంది. ఈ బండరాళ్ళు కూడా బ్యాలెన్స్ గా ఉండవండి, ఊగుతా ఉంటాయన్నమాట. మనం జాగ్రత్తగా అడుగు వేస్తూ వెళ్ళాలి. అందుకే కొంచెం వయసు ఎక్కువగా ఉన్నవారు ఇక్కడ నడవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అంతేకాదండి, నీళ్ల ప్రవాహం వల్ల ఆ రాళ్లు పాకుడు కట్టిపోయి ఉన్నాయన్నమాట. అవి జారుతున్నాయి. అందుకే నడిచేటప్పుడు జాగ్రత్తగా పాకుడు లేని ప్లేస్లో అడుగు వేస్తూ నడుచుకుంటూ వెళ్ళాలి. అదొక్కటే కష్టం కానండి, ఇక్కడ ప్రకృతి అందాల మధ్య చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా అనిపించవండి. ఈ నీటి సవ్వడులు మనకి చక్కగా వినిపిస్తా ఉంటాయన్నమాట. అంతేకాదండి, ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పాను కదా, ఇవేనండి. వీటి పేర్లు ఏవో చెప్పారు కానీ నేను మర్చిపోయాను. వాటినంట ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మన ఇంటికి ఉన్న దిష్టంతా పోతుందని చెప్పారనమాట. ఇలా మనము అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళే వరకు అక్కడ ఉన్న గూడెం ప్రజలు ఏయో ఒకటి అమ్ముతూనే కనిపిస్తూ ఉంటారనమాట. చూసారా, ఇక్కడ మీకు కనిపిస్తున్న సెలయేరులో నీరు ఎంత స్వచ్ఛంగా ఉందో. ఈ నీళ్లను చూడగానే నాకు డౌట్ వచ్చిందండి, ఇక్కడ ఉన్న ప్రజలు ఏ నీటిని తాగుతారనే డౌట్ వచ్చి వాళ్ళని అడిగితే ఇక్కడ ప్రవహిస్తున్న ఈ చిన్న చిన్న వాగులు సెలయేరులో నీటినే వాళ్ళు తాగుతారని చెప్పారు. ఇంత స్వచ్ఛమైన నీటిని తాగడానికి ఏమి ఇబ్బంది కదండి. ఇంకా మనము ఆలయానికి వచ్చేసామండి. ఆలయానికి రాగానే మనకి ఇలా షాపులు కనిపిస్తాయన్నమాట. ఈ షాపుల్లో మనకి పూజా సామాగ్రి అన్ని అమ్ముతా ఉంటారండి. ముఖ్యంగా కొబ్బరికాయ, మన దీపారాధన చేయడానికి ఒత్తులు, అమ్మవారి నుదుటిన కుంకుమ పెడతాం కదండి, ఆ కుంకుమ అలాంటి సామాన్లన్నీ అమ్ముతా ఉంటారు. కాకపోతే అవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి. మీకు వీలుంటే మీరు మీ వీలుని బట్టి శ్రీశైలం నుండి అయినా లేకపోతే ఇంటి దగ్గర నుండి తీసుకువెళ్ళడం ఉత్తమం అని నాకు అనిపించింది. అలా వీలు లేదు మర్చిపోయామనుకుంటే అక్కడ కొనుక్కోవడం కూడా మంచిదేనండి. ఎందుకంటే ఎక్కడికో లోపలికి వెళ్ళి మనం అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం కదా, మరి అంత లోపలికి వాళ్ళు తీసుకొచ్చి అమ్మాలంటే కొంచెం రేట్ ఎక్కువే చెప్తారు కాబట్టి అది మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇలా షాపులన్నీ ఉన్నాయి కదా. మనం ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళి క్యూ లైన్లో నుంచున్నాం. ఒకసారి క్యూ లైన్ చూపిస్తా చూడండి. క్యూ లైన్ చూడడానికి చాలా పెద్దగా ఏమి ఉండదండి, కానీ ఈ క్యూ లైన్లో ఉండి మేము దర్శించుకోవడానికే రెండు గంటలు పైగా టైం పట్టింది. ఇది నిజమండి. ఎందుకో చెప్పమంటారా? మీకు వైట్ కలర్లో చూపిస్తున్నా చూడండి, అదే అమ్మవారి గుడి. అంటే గుడి అంటే గుడిలా ఉండదండి, చిన్న గుహలా ఉంటది. పైకి మనకి చిన్న గోపురం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన ఆలయాల్లోగా ఎత్తైన గోపురాలతో ఈ ఆలయం ఉండదండి. ఇప్పుడు మనం క్యూ లైన్ ముందు నుండి ఆలయం ఎదురుగుండా వెళ్తున్నాం పదండి. ఆలయానికి ఎదురుగుండా ఇలాగా హోమం చేస్తూ ఉంటారు. దానికి ఎదురుగుండా ఇలాగా అందరూ దీపారాధన చేస్తూ ఉంటారండి. ఇక్కడే పైన కొట్టడానికి గంటలు కూడా ఉంటాయన్నమాట. వాటిని కొట్టి ఇక్కడ దీపారాధన చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తుంటారన్నమాట భక్తులందరూ. నాకు దర్శనానికి రెండు గంటల టైం పట్టిందని చెప్పాను కదండి, అది ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు మనం అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉన్నాం కదండి. అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్ళాలంటే చిన్న గుహ లాంటిది ఉంటుంది, దానిలో నుండి దూరి వెళ్ళాలి అని చెప్పాను కదా. మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను, సరిగ్గా గమనిస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చిన్న కిటికీ లాంటిది ఉంటుంది, దగ్గరగా జూమ్ చేశాను చూడండి, అందులో నుండి దూరి వెళ్ళాలన్నమాట. అలా దూరి వెళ్ళడానికి ఒకళ్ళు వెళ్ళినప్పుడు ఒకళ్ళు ఎదురుగా రావడం కుదరదండి. అందుకే ముగ్గురు గాని నలుగురు గాని ఉంటే ఒకేసారి నలుగురిని లోపలికి పంపుతారు. అలా దూరి వంగోని లోపలికి వెళ్ళి అమ్మను దర్శించుకొని మళ్ళీ ఆ నలుగురు బయటికి వచ్చాకే ఇంకో నలుగురిని లోపలికి పంపుతారనమాట. అందుకనే టైం ఎక్కువగా పడుతుందండి. ఒకేసారి గుంపు గుంపుగా వెళ్ళి దర్శనాన్ని చేసుకొని రావడానికి కుదరదనమాట. అందుకే ఉన్న కొంచెం మంది అయినా ఎక్కువ టైం పడుతుంది అమ్మ దర్శనానికి. ఇది చూసుకొని వెళ్ళాలే. ఇప్పుడు మీకు వైట్ కలర్ లో కనిపిస్తుంది చూసారా, అదే అమ్మవారికి పైన ఉన్న చిన్న ఆలయ గోపురం అనమాట. మనం లోపలికి వెళ్ళి ఆ గోపురం కింద ఉన్న అమ్మవారిని దర్శించుకొనే బయటికి వస్తాము. ఇలా ఆలయానికి ముందు చిన్న టెంట్ లాంటిది వేశారండి. వర్షం వచ్చినా ఎండ వచ్చినా భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదే అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారి ఆలయంలో ఉన్న ఇప్పుడు మీకు ఫోటోలో చూపిస్తున్నాను చూసారా, ఈ అమ్మవారి దర్శనానికే వెళ్తున్నాం అనమాట. ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు చతుర్భుజాలను కలిగి ఉంటారండి. రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో ఒక చేతిలో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్టు అమ్మవారు కనిపిస్తారు. ఒక గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగులో మాత్రమే అమ్మవారి దర్శనం మనకు కలుగుతుంది. అమ్మవారి దర్శించుకున్న తర్వాత పక్కనే చిన్న శివలింగం ఉంటుందండి. ఇప్పుడు మనం వెళ్తుంది ఆ శివలింగం దర్శనం కోసమే అన్నమాట. మనము అమ్మవారిని దర్శించుకున్నాక శివయ్యను కూడా దర్శించుకుంటామండి. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారిని గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేసి అమ్మవారిని దర్శించుకుంటారంట. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందని నమ్మకం. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారి నుదుటిన బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఒక మానవ శరీరాన్ని తాకిన అనుభూతినిస్తుందని అంటారండి. నేను కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళాను, అమ్మవారికి నుదుటిన బొట్టు పెట్టాను. మన ఫీలింగ్ని బట్టే ఏదైనా ఆధారపడి ఉంటుందని నా నమ్మకం అండి. ఎందుకంటే మనము ఒక రాతి విగ్రహానికి కాకుండా అమ్మవారిలా భావించి నుదుటిన బొట్టు పెడితే మనం అమ్మవారికి పెట్టిన భావనే కలుగుతుంది అనుకుంటున్నానండి. నేనైతే అలా ఫీల్ అయ్యాను. ఇప్పుడు మీరు కనిపిస్తున్నది వీడియోలో ఆ లోపల గుహలో ఉన్న అమ్మవారండి. ఇక్కడ ఫోటోలు అమ్ముతున్నారనమాట. మీకు చూపించడం కోసమని ఇది కూడా వీడియో తీశాను. ఇక్కడ అమ్మవారి ఎదురుగుండా హోమం చేస్తూ ఉంటారండి. హోమంలో వేయడానికి ఇక్కడ చిన్న చిన్న కట్టెలు లాంటివి అమ్ముతున్నారు. వీటి పేరు ఏదో చెప్పారు కానీ మర్చిపోయాను. ఒక్కొక్క కట్ట ఇరవై రూపాయలు తీసుకున్నారు. అందులో ఇలాంటి కర్రలు నాలుగు ఉన్నాయండి. ఇవి హోమంలో వేస్తే మంచిదని చెప్పారని మేము కూడా ఒక కట్ట తీసుకొని అందరం తలా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇక్కడ అమ్మవారి దర్శనం, స్వామి దర్శనం అయిన తర్వాత పక్కన పుట్టు ఉంటుందండి, నాగేంద్ర స్వామి ఉంటారు. దాని దర్శనానికి కూడా వెళ్దామని వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే ఈ వాగును దాటుకొని వెళ్ళాలి. మేము వెళ్ళిన టైంలో నీరు బాగా ఎక్కువగా లేవు, అంటే మనకి భయం వేసే అన్ని నీళ్లు లేవు కాబట్టి చిన్న వంతెన లాంటిది కాదు కానీ చప్టా అంటారా ఏమో, ఈ రాతిది ఉంది చూసారా, దాని మీద నడుచుకుంటా దీన్ని దాటుకొని వెళ్ళి అవతల వైపుకి అక్కడ నాగేంద్ర స్వామి పుట్టుంటే దాని దర్శనం కూడా చేసుకొని వచ్చాము. మీ అందరికీ చూపించడం కోసమని నేను కూడా వెళ్ళాను. ఎలాగో వెళ్తున్నాం కదా అని పాలు కూడా పోసామండి. ఇక్కడ పాలు పోయొచ్చు అని మాకేమీ తెలియదు కాబట్టి మేము పాలేమీ తీసుకెళ్ళలేదు కాబట్టి అక్కడ కొన్నాము. ఒక పాల ప్యాకెట్ ధర యాభై రూపాయలు అని చెప్పారు. మాతో వచ్చిన ఒక స్వామి బయట అయితే పదిహేను రూపాయలు, ఇక్కడైతే యాభై రూపాయలకి అమ్ముతున్నారా, అంత రేట్ ఎందుకు అని అంటే వాళ్ళు అన్నారు, మీకు ఇష్టమైతే తీసుకొని పోయండి, లేకపోతే లేదు, మేము ఇంత దూరానికి తీసుకొచ్చి అమ్ముతున్నాము కదా అని అన్నారనమాట. అందుకే రేటు ఇంత వివరంగా చెప్తున్నాను. మీకు ఆ రేటు పెట్టి కొనడం ఇష్టం లేదనుకోండి, మీరు గుర్తుంచుకొని వెళ్ళేటప్పుడు పాల ప్యాకెట్టు, కొబ్బరికాయలు, ఒత్తులు లాంటివి కూడా ఇంటి దగ్గర నుండో లేకపోతే శ్రీశైలం నుండో కొనుక్కొని తీసుకెళ్ళడం మంచిదండి. అక్కడ కొంచెం రేట్లు ఎక్కువే. అక్కడికి వెళ్ళాక ఇలాగ పుట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసి మనం అందులో పాలు పోసుకొని దండం పెట్టుకొని వచ్చేయడమే. ఇక్కడ ఏ గుళ్ళో అయినా అంటే అమ్మవారి ఆలయంలోనైనా ఇక్కడైనా పూజారులని స్పెషల్గా ఎవరు ఉండరండి. అక్కడ ఉన్న ఆ చెంచు ప్రజలే మనకి పూజారులుగా కనిపిస్తారనమాట. వాళ్లే అక్కడ అమ్మవారికి పూజలు చేస్తారు. మనం తీసుకెళ్ళినవి జాకెట్ ముక్క కానీ, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఏవైనా మనమే అమ్మవారి దగ్గర పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. అంటే నుదుటిన బొట్టు పెట్టి దండం పెట్టుకొని రావచ్చు. అమ్మవారిని దీపం వెలుగులోనే చూడాలి. ఎక్కువ లైటింగ్ ఏమి ఉండదండి. మనకి లోపల అమ్మవారు క్లియర్గా ఏమీ కనిపించరు. అందుకే బయట ఫోటోల్లోనే మంచిగా దర్శించుకొని లోపలికి వెళ్ళి ఇలా ఉంటారు అనుకోవాలండి. కొంచెం చీకటిగా ఉంటదన్నమాట. అంతే.
దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న చెంచు ప్రజలు మనకి భోజనం కూడా పెడతారండి. మనం ఎంతమంది వెళ్ళినా అన్నం అయిపోయింది అనకుండా అప్పటికప్పుడు వండైనా మనకి పెడతారనమాట. మనం తినేసి రాకుండా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేసి వస్తే పుణ్యము దక్కుతుంది, మన ఆకలి తీర్చిన వాళ్ళకి సాయం చేసిన భావన కలుగుతుంది కదండి. అంతేనండి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. వెళ్ళే దారిలోనే వినాయకుడు కూడా కనిపిస్తారు. ముందు ఆ వినాయక స్వామికి దండం పెట్టుకొని మనం వెళ్ళాలి. దాన్ని చెప్పడం మర్చిపోయానండి. అంతే, మొత్తం దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఎక్కడైతే జీపుల్లో దింపేశారో అక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేయాలన్నమాట. వచ్చి మనం ఏ నెంబర్ జీపు దగ్గర దిగామో ఆ నెంబర్ జీప్లో ఎక్కి కూర్చుంటే మళ్ళీ మనల్ని ఆ జీప్ డ్రైవరు మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడికి తీసుకెళ్ళి దింపుతారనమాట. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.